సీత పైన రాముని ప్రేమ కన్నా రామునిపై సీత ప్రేమ మిన్న. సీత పైన రాముని ప్రేమ కన్నా రామునిపై సీత ప్రేమ మిన్న. అనవరతము శ్రీరాముని దలచు సీత మనసు రామునికే తెలుసు. అనవరతము శ్రీరాముని తలచు సీత మనసు రామునికే తెలుసు. సర్వసులక్షణులు సీతారాములు సర్వలోకముల పూజనీయులు. సీత తోడ శ్రీరాముడు శోభిల్లే లక్ష్మి తోడ శ్రీ విష్ణువు ఓలే. సీత తోడ శ్రీరాముడు శోభిల్లే లక్ష్మి తోడ శ్రీ విష్ణువు ఓలే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై హనుమాన్, జై శ్రీరామ్. మీ ఎంఎస్ గుప్తా.